శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని, మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ, ఈరోజు మంగళవారం కదండి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించిన ఆక పూజ చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చెప్తారు. ఆంజనేయ స్వామి శివాంశ సంభూతుడు, శివుడే ఆంజనేయ స్వామిగా వచ్చాడని పెద్దలు ఋషులు కూడా చెప్తారు. జీవితంలో సుఖశాంతులు వలన మనకి భంగం కలిగిన ఆంజనేయ స్వామిని ప్రార్థించడం వల్ల మనకి జీవితంలో సుఖశాంతులు లభిస్తాయి. ఇది పెద్దల మాట. జాతకంలో కుజుడు అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది ఆంజనేయ స్వామిని పూజిస్తే. కుజుడు శుభ ప్రభావం వలన భూములు, ఆస్తులు, ఆనందం ఇలా అన్నీ సమకూరుతాయి. జీవితంలో శుభ ఫలితాలు సాధించాలంటే ఓం ఆంజనేయాయ మహాబలాయ నమః అని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే చాలా మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామి మన వెంట ఉండి మనల్ని అనుగ్రహిస్తాడు. మనిషిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, భయాలన్నీ తొలగిపోతాయి. దయ్యాలు ఇలా భూత పేచ పిశాచాల భయం ఉండదు. జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోయి ఇతర పర ప్రతికూల శక్తుల నుండి రక్షణ మనకు లభిస్తుంది. హనుమంతుడు మనల్ని వెన్ వెన్నంటి కాపాడుతాడు. హనుమంతుడు చిరంజీవి, సాక్షాత్ ఆ మహాశివుడే ఆంజనేయ స్వామిగా అవతరించాడని పెద్దలు ఋషులు చెప్తారు. ఈనాటికి హిమాలయాల్లో స్వయం సజీవంగా ఉన్నాడని ఋషులు తపోనిధులు చూశామని కూడా చెప్తూ ఉంటారు. ఆంజనేయ స్వామిని ప్రార్థించడం వల్ల ఆకుపూజ, ఏమైనా ఇబ్బందులు ఆటంకాలు ఉంటే ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోండి, శాంతి లభిస్తుంది. కుటుంబంలో కలహాలు అన్నీ తొలగిపోయి ఆనందోత్సవాలతో ఉంటాము. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్ఘ ప్రశాంతం రామదూతం నమామ్యహం. ఆంజనే ఆంజనేయుడు మన వెంటే ఉండి మనల్ని రక్షిస్తాడు. నమ్మకంతో ఏది చేసినా దైవానుగ్రహం తప్పక లభిస్తుంది. ఆంజనేయ స్వామిని మంగళవారం పూజించుకోవడం వల్ల నవగ్రహ అనుకూల ప్రభావం మనపై ఉండి మన మనము రక్షించబడతాము. అందువలన మంగళవారం రోజు, శనివారం రోజు ఆంజనేయ స్వామిని పూజించి ఆంజనేయ స్వామి కృపకు పాత్రులై మనకుండే అష్ట కష్టాలను తొలగించుకొని అందరము ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శివాయ గురువే.